అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైకు మా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దేవుడికి అనేక రకాల పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తాము. ఇలా సమర్పించటం వల్ల దేవుని యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతుంటారు. అరటి పండ్లు, నారింజ పండ్లు, బెల్లము, చక్కెర ఇలా అనేక పదార్థాలను దేవుడికి నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. భక్తిపూర్వకంగా దేవుడికి సమర్పించే దానిని naivedyam అంటారు. అయితే దేవుడికి ఎలాంటి naivedyam పెడితే ఏ ఫలితం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. లక్ష్మీదేవికి క్షీరాన్నము, తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరిధాన్యంతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి. శివుడికి కొబ్బరికాయ, అరటిపండ్లు నైవేద్యంగా పెట్టి మారేడు దళాలతో అర్చన చేస్తే శివుడి యొక్క అనుగ్రహము ఎప్పుడూ కుటుంబం పైన ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి అప్పాలంటే చాలా ఇష్టము. అప్పాలను నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజించినట్లయితే స్వామివారి అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి. విఘ్నాలకు అధిదేవత అయిన గణపయ్యకు కుడుములంటే చాలా ఇష్టము. వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెట్టి గరికతో పూజించినట్లయితే కష్టాలన్నీ తీరిపోతాయి. గణపతికి మామిడి పండు సమర్పిస్తే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు చేతికి అందుతుంది. గృహ నిర్మాణ సమస్యలు తీరిపోతాయి. సాయిబాబాకు మిఠాయిని, రవ్వకేసరిని నైవేద్యంగా పెట్టినట్లయితే అనుకున్న పనులన్నీ వెంటనే జరిగిపోతాయి. కలియుగ దైవంగా భావించే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే చాలా ఇష్టము. శనివారం రోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసి పిండి దీపాలలో దీపారాధన చేసి బెల్లం పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి తులసి దళాలతో పూజ చేసినట్లయితే కోరికలన్నీ నెరవేరుతాయి. అరటిపండును దేవుడికి నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. కొబ్బరికాయను దేవుడికి నైవేద్యంగా పెడితే చేపట్టిన పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. పులిహోరను దేవుడికి నైవేద్యంగా పెడితే సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. సంపదకు అధిదేవుడైన కుబేరుడిని ప్రసన్నం చేసుకోవటానికి పసుపు రంగు లడ్డూలను నైవేద్యంగా పెట్టాలి. దేవుడికి రవ్వ లడ్డూలు నైవేద్యంగా పెడితే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఐదు గులాబీ పూలతో పూజ చేసి బెల్లం అన్నాన్ని నైవేద్యంగా పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కమలాపండ్లు దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే పెండింగ్లో ఉన్న పనులు నెరవేరుతాయి. శ్రీకృష్ణుడికి అటుకులతో కూడిన తీపి పదార్థాలు, వెన్న నైవేద్యంగా పెట్టి తులసీ దళాలతో పూజిస్తే కష్టాలు తీరిపోతాయి. సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. పెళ్లికాని వారికి వివాహ సంబంధాలు ఖాయమవుతాయి. దేవుడికి నేరేడు పండు నైవేద్యంగా పెడితే నిరుత్సాహం దూరం అవుతుంది. శనీశ్వరుడికి నేరేడు పండు నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. శివుడికి నేరేడు పండ్లు నైవేద్యంగా పెడితే చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. నేరేడు పళ్లను దానం చేస్తే దరిద్రం అనేది దరిచేరదు. భోజనంతో పాటు నేరేడు పండును కూడా వడ్డించినట్లయితే అన్నపానీయాలకు ఎలాంటి లోటు ఉండదు. గణపతికి నైవేద్యంగా నేరేడు పండు పెడితే ఉదర సంబంధితమైన వ్యాధులు నయమైపోతాయి. కొబ్బరికాయను దేవుడికి నైవేద్యంగా పెడితే అనుకున్న విధంగా పనులన్నీ పూర్తవుతాయి. స్నేహపూర్వకంగా పనులన్నీ పూర్తి కావటం జరుగుతుంది. సపోటా పండును నైవేద్యంగా పెట్టినట్లయితే వివాహ విషయాల్లో ఏర్పడే చిరాకులన్నీ కూడా తొలగిపోతాయి. కమలా పండును నైవేద్యంగా పెడితే చిరకాలంగా నిలిచి ఉన్న పనులు నెరవేరుతాయి. యాపిల్ పండు దేవుడికి నైవేద్యంగా పెడితే సకల రోగాలు కష్టాలు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్లు ఎవరికైనా దానం చేస్తే పక్షపాత రోగాలు త్వరగా నయమైపోతాయి. దేవుడికి నైవేద్యంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. దేవుడికి సమర్పించే naivedyam విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. స్నానం చేయకుండా దేవుడికి naivedyam పెట్టే ప్రసాదాన్ని తయారు చేయకూడదు. దేవుడికి పెట్టే ప్రసాదాన్ని ప్లాస్టిక్, స్టీల్ ప్లేట్లలో పెట్టకూడదు. వెండి పాత్రలో కానీ లేదా తమలపాకు పైన కానీ పెట్టాలి. దేవుడికి naivedyam తయారు చేసేటప్పుడు శుచి శుభ్రతగా ఉండాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా వీటిని కనుక దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.